This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీ లో పవన్ పర్యటన, తిరుపతిలో వారాహి సభ. గుడులు కడితే బిచ్చగాళ్ళు, బడులు కడితే విద్యావంతులు. మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మద్దతు ధర కల్పించే విధంగా చర్యలు. హోంగార్డుకు పరామర్శ, వైద్య ఖర్చులు కూడా భరించడం లేదు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతి జిల్లాలో 3 రోజులు పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ తదితర అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అలిపిరి శ్రీవారి పాదాల మెట్ల మార్గం చేరుకున్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. కాలినడకన రాత్రి 8 గంటలకు తిరుమల చేరుకొని రాత్రికి బస చేస్తారు. అక్టోబర్ 2న ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం 11:05 మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని తనిఖీ చేస్తారు. రాత్రి తిరుమలలో బస చేస్తారు. అక్టోబర్ 3న సాయంత్రం 4:30 తిరుమల నుండి బయలుదేరి తిరుపతిలో జరగనున్న వారాహి సభ కార్యక్రమంలో పాల్గొని రాత్రి 8:30 రేణిగుంట విమానాశ్రయం చేరుకొని విజయవాడ తిరుగు ప్రయాణం కానున్నారు.
Some kind of desecration was continuously, it's happening for the last few years, last 5-6 years. And around 219 temples were desecrated. And in Ramatirtha, Lord Rama's statue was, head was chopped off. So this is not just about one prasad issue today. Maybe it came out. Maybe this was a triggering point to initiate all this. This Prayashchit Diksha is the commitment For to take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is art of the day. This kind of occurrences, any kind of desecration to temples and such kind of occurrences should be stopped and should be addressed differently, at a different level. And all this, I mean, keeping all this in my mind, and I think that's what I initiated this Diksha. This is going to be, I think, 10th day. Once I'm done with this, tomorrow we're going to have a declaration day after what we are going ahead, what we are looking at. It is not just about Diksha. It's not just about saying something and we're forgetting it. There should be some kind of permanent measure to this or some permanent addressing a mechanism to it. I think that's what we're going to unleash. That's what the roadmap which we would like to set on day after tomorrow.
Sir, would you like to respond on this SS comments on yesterday and issue, sir?
I think they said in such a way it was no, they never said it was not adulterated.
Supreme Court remarks.
Maybe whatever information they have on their hands, I think they commented on that. And the Honorable Supreme Court judges said it was, they didn't say it was unadulterated. They said, regarding the date, there was a confusion which will be cleared. And that is one aspect. But it's later, I think our state, our government will take it forward, like, you know, how many, what kind of violations.
కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయవలసిన పనులు చూడండి అంటూ నటుడు ప్రకాష్ రాజ్ తిరుమల కల్తీ నెయ్యిపై తన ఎక్స్ అకౌంట్లో వ్యంగ్యంగా అన్నారు. అన్య మతస్థుడైన ప్రకాష్ అలా వ్యాఖ్యానించడంతో హిందూ భక్తులు ఆగ్రహం చెందుతున్నారు. పవన్ను ఉద్దేశించి పరోక్షంగా కామెంట్ చేశాడని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజావేదికలో పాల్గొన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాల గురించి ఆరా తీశారు.
మంచి పని చేశారు. 93% అభ్యర్థులు గెలిపించారు. 21 మందిని ఎంపీలు గెలిపించారు. ఆ ఎంపీలే మన పట్ల ఈరోజు సంజీవనిగా మారింది. కేంద్రంలో పనులు చేసే విధానానికి శ్రీకారం చుట్టాం. మీరు గాన 21 మందిని గెలిపించకపోయి ఉంటే ఈరోజు నేనెంత కష్టపడినా మిమ్మల్ని పైకి తీసుకొచ్చేందుకు వీలయ్యేది కాదు. చెయ్యరాని పాపాలు చేశాడు.
చేయరాని తప్పులు చేశారు, ఎవరు దోచుకోని విధంగా దోపిడీ చేశారు. అన్నీ కలిసి ఆ పాపాలు మీ పట్ల శాపాలుగా మారాయి. ఆ శాపాలను తొలగించి ఈరోజు ముందుకు పోవాలంటే ఎక్కడ లేని శ్రమ ఉంది. కానీ నాకు ఒక ఆలోచన ఉంది, ఇవన్నీ తాత్కాలికం, మళ్ళీ తిరిగి రాష్ట్రానికి పూర్వ వైభవం తెచ్చే వరకు మీకు అండగా నేను ఉంటానని హామీ ఇస్తున్నా. అందుకే ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఇరిగేషన్ శాఖ, నేను ఆ రోజు ఇక్కడ ఆలోచించాను కేఈ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో అన్ని చెరువులకు నీళ్లు తేవాలని, హంద్రీ నీవా ద్వారా వచ్చే నీళ్లు అన్ని చెరువులకు ఇవ్వాలని. వేదవతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ వస్తే ఈ కరువు జిల్లాలో ఉపయోగపడుతుందని, గోజు రాఘవేంద్ర కానీ లేకపోతే గుండ్రేవులు కానీ కేసీ కెనాల్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనం ముందుకు పోయాం. ఒక్క తట్ట మట్టేయలేదు, ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలేదు. నేను అడుగుతున్నా, ఎప్పుడన్నా ఒక్క ఎకరాకు నీళ్లు చూశారా హంద్రీ నీవా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఆ రోజు మీ అందరికీ మైక్రో ఇరిగేషన్ కింద తుంపర్ల సేద్యం, బిందు సేద్యం రాయలసీమలో 90% సబ్సిడీతో ఇచ్చా. ఈరోజు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క ఎకరాకి ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇంకో పక్కన మీరు చూస్తే ధాన్యం పండిస్తే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అప్పులు పెట్టిపోతే 1674 కోట్ల రూపాయలు అప్పులు కట్టి
సంగారెడ్డి మల్కాపూర్ చెరువులో హైడ్రా కూల్చివేతలతో తీవ్ర గాయపడిన ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డ్ గోపాల్ను సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్తో మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ప్రమాదం జరిగి ఇన్ని రోజులైనా ఒక్క పోలీసు ఉన్నతాధికారి కూడా వచ్చి పరామర్శించలేదని, ఇప్పటి వరకు హోంగార్డ్ గోపాల్ కుటుంబం చికిత్సకి ₹1,00,000 ఖర్చు చేశారని, ప్రభుత్వం వైద్య ఖర్చులు భరించడం లేదన్నారు. ప్రభుత్వం 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు.
మందులు ఇస్తున్నారు, ఇంకేమన్నా? అక్కడ నిలబడితే రాయి వచ్చి తాకిందా?
హిందువులు సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్ పై వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్పందించారు. గుడులు కడితే బిచ్చగాళ్ళు అవుతారు, బడులు కడితే విద్యావంతులు తయారవుతారు అని వ్యాఖ్యానించినందుకు హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, విద్యార్థిని విద్యార్థులకు మేధోశక్తి పెరగాలనే అంశంపై చర్చించానే తప్ప హిందువులను కించపరిచేలా మాట్లాడలేదని అనటం సరికాదన్నారు. తాను కూడా కరడు కట్టిన హిందువునని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. మాలల ఓట్లతో గెలిచానని అన్న వ్యాఖ్యలను వెనకకు తీసుకుంటున్నానని అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కొటేషన్ను ఇవ్వడం జరిగింది. గుడులు కడితే భిక్షగాలు తయారవుతారు, బడులు కడితే విద్యావంతులు తయారవుతారు అనే ఒక కొటేషన్ను పిల్లలకు, ఎందుకంటే అందరు పిల్లలు స్టూడెంట్స్ కాబట్టి విజ్ఞానాన్ని నమ్ముకోవాలని, విజ్ఞానాన్నే మేధాశక్తి ఇస్తేనే మీరు ప్రపంచంలో దేన్నన్నా శాసించగలుగుతారనే ఉద్దేశంగా, ఎందుకంటే ఆ వేదిక మీద ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ అందరు ఉన్నారు కాబట్టి ఆ వేదికను పంచుకునే సందర్భంగా పిల్లలకు రాజకీయ వేదిక కాదు కదా, ఎడ్యుకేషన్ సంబంధించిన వేదిక కాబట్టి వారికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటిసారిగా మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పిల్లలకు చదువుతో పాటు హెల్త్ కూడా ఇంపార్టెంట్ అనే సబ్జెక్టు పైన వారికి హెల్త్ కార్డ్స్ ఇచ్చే సందర్భంగా నేను మాట్లాడిన మాటలను ఈరోజు కొందరికి హిందువులకు మనోభావం దెబ్బతిన్నదని ఒక మతతత్వ పార్టీ రోడ్ల మీదకి వచ్చారు. వారికి ఒక్కటే మేము మీ ద్వారా నేను వారిని తెలియపరుస్తున్నా, నేను కూడా కరుడు కట్టిన హిందూనే. నాకు ఉదయం లేస్తే ప్రొద్దున సాయంత్రం వరకు మా ఇంట్లో పూజలే జరుగుతాయి. అయ్యగారులు వస్తారు, ఇంటికి వస్తారు, పూజలు చేస్తారు. ఉదయం లేస్తే బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళాం. కానీ బాధాకరం ఏంటంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. నేనేదో హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా గుళ్ళను కించపరచంగా మాట్లాడినట్టు, అది వారి విజ్ఞతకే వదిలేస్తాను. కాబట్టి పిల్లలను చదువుకోవాలి, కష్టపడాలి.
కాకినాడ జిల్లా జగ్గంపేట జ్యోతుల నెహ్రూ కాలనీలో గల శ్రీమతి జ్యోతుల మణెమ్మ కళ్యాణ మండపానికి దివ్యాంగులు ఉపయోగించుకునే ఉపకరణాలు చేరుకున్నాయి. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతులు అధ్యక్షుడు మండపాక అప్పన్న దొర మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అలింబో సంస్థ సహకారంతో ఆగస్టు 3వ తేదీన జగ్గంపేటలో నిర్వహించిన దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరంలో గుర్తించిన బ్యాటరీ ట్రైసైకిళ్లు, వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్లు వంటి దివ్యాంగుల ఉపకరణాలు అక్టోబర్ 7వ తేదీన జగ్గంపేట శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందించడం జరుగుతుందని తెలియజేశారు. 550 మందికి విభిన్న ప్రతిభావంతులకు వివిధ ఉపకరణాలు అందించేందుకు ఉపకరణాలు సిద్ధం చేశారు. మెదక్ జిల్లాలో ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంలో భాగంగా జిల్లాలోని జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ డిపిఎంలు, ఏపీఎంలు, సీసీలు, వివోలు, టీఎస్సీఎస్ చైర్మన్లు, సీఈఓలు, రైస్ మిల్లర్లు, మండల అధ్యక్షులు, కాంట్రాక్టర్లు, వ్యవసాయ శాఖ ఏడీఏలు, మండల వ్యవసాయ అధికారులు, సంబంధిత శాఖల అధికారులతో ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటుపై కలెక్టర్ రాహుల్ రాజ్ సమీక్షించారు. జిల్లా వ్యాప్తంగా ఫాక్స్ ద్వారా డిఎం సివిల్ సప్లై కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అక్టోబర్ 3వ వారం నుంచి కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు. 1 లక్షల గన్ని బ్యాగ్స్ అవసరం ఉంటాయని వివరించారు.
ఫార్మర్ కి అగేన్స్ట్ గా ఎవరైనా యాక్ట్ చేస్తున్నారంటే మాత్రం అసలు ఊరుకునే ప్రసక్తి ప్రభుత్వంలో లేదు. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్, సో ఈ ఇష్యూస్ నేను చెప్పినట్టు మాయిశ్చర్ మీటర్స్ కరెక్ట్ గా ఉండాలా. సో మాయిశ్చర్ మీటర్స్ అంతా కూడా ఒకసారి కరెక్ట్ గా అవి ఒకసారి వెరిఫై చేసుకోండి. కొన్ని ప్లేస్ లో సరిగా పనిచేస్తలేవు. సో ఇక్కడ ఒకటి నంబర్ చూపిస్తుంది, మిల్ పోయేందుకు ఇంకొక నంబర్ చూపిస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ గా ప్రాబ్లమ్స్ ఉంటా ఉన్నాయి, ఏర్పాటు చేస్తాం. సో ఫార్మర్స్ కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫార్మర్స్ వాళ్ళు కాల్ చేసి సో కంప్లైంట్ కానీ ఏదైనా వాళ్ళు ఇచ్చి ఏమైనా ప్రాబ్లమ్ రిజాల్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లో ఇందాక చెప్పినట్టు ఏమైనా ఇష్యూస్ వస్తా ఉన్నాయి. So inter departmental coordination issues problem అవుతా ఉన్నాయి అనేసి అంటే కూడా మీరు ఆ హెల్ప్ లైన్ నంబర్ కూడా ఫోన్ చేసి చెప్పండి. అటువంటి ఏమైనా ఉంటే కూడా మనం ఇమీడియట్ గా దాన్ని అడ్రస్ చేసి రిజాల్వ్ చేయడానికి కూడా.
సిద్దిపేట అక్కన్నపేట మండలం చౌటపల్లి గ్రామంలో గుర్తు తెలియని దుండగులు తెలంగాణ తల్లి విగ్రహానికి నిప్పు పెట్టారు. ఈ ఘటనపై అఖిలపక్ష నాయకులు స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ప్రారంభం కానుండడంతో జంట నగరాల్లో అతిపెద్ద మార్కెట్ అయిన సికింద్రాబాద్లో బోయినపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యవసాయ మార్కెట్లో రాష్ట్ర నలుమూలలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా గుమ్మడికాయలు భారీ వాహనాలు అమ్మకానికి వస్తున్నాయి. మార్కెట్ కమిటీ అధికారులు కూడా సహకరిస్తూ తెచ్చిన సరుకు అమ్ముకునే విధంగా రైతులకు వెసులుబాటు కల్పిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో పలు ఆలయాల్లో చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను శ్రీకాకుళం పోలీసులు పట్టుకున్నారు. 5 దొంగలను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. శ్రీకాకుళం కుంచాల కుమరయ్యపేట రాజరాజేశ్వరి దేవాలయం పీఠంతో పాటు 32 దేవాలయాలు, 3 రైస్ మిల్లుల్లో దొంగతనాలకు ఈ ముఠా పూనుకున్నారు. వీటితో పాటు మరో 4 దొంగలు పరారీలో ఉన్నారని వారి గాలింపు కోసం ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. దొంగల నుంచి 91 లక్షల విలువైన 692 గ్రాముల బంగారు ఆభరణాలు, 52 కేజీల వెండి ఆభరణాలు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.